ప్రభుత్వ ఉద్యోగులకు ఆశీర్వాద ఖర్చులు ముప్పై వేలకు పెంచారు. తెలంగాణ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం మరో కీలక ప్రకటన చేసింది. ఉద్యోగ ఫ్రెండ్లీ సర్కార్గా ఉంటూ ఉద్యోగ వర్గాలకు మేలు చేసే చర్యలకు కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వ ఉద్యోగులకు మరణానంతరం ఆశీర్వాద ఖర్చులకు ఇచ్చే మొత్తాన్ని యాభై శాతం పెంచింది. పీఆర్సీ సూచన మేరకు ప్రభుత్వ ఉద్యోగికి మరణానంతరం అంత్యక్రియలకు ఇచ్చే నగదు సహాయాన్ని ఇరవై వేల నుంచి ముప్పై వేలకు పెంచింది. ఈ మేరకు సోమవారం జీవో విడుదల చేసినట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలియజేశారు. సర్వీసులో ఉండి మృతి చెందిన ఉద్యోగులు అంత్యక్రియలు ఖర్చుకు ముప్పై వేలకు పెంచుతూ జీవో టూ ఫార్టీ సెవెన్ జారీ చేశారు. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్న రేవంత్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు పలు సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతుంది. ఇప్పటికే ఉద్యోగులతో భేటీ అయిన సీఎం రేవంత్, మంత్రులు సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వీటికి సంబంధించి సప్లిమెంటరీ బిల్లులు పెట్టుకోవచ్చని అన్ని శాఖలను సూచించింది.